తెలంగాణలోని పలు ప్రాంతాల్లో వర్షాలు దంచికొడుతూ ఉన్నాయి. ములుగు, కరీంనగర్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, మంచిర్యాల జిల్లాలో తెల్లవారుజాము నుంచి వాన కురుస్తుంది. అండమాన్లో నైరుతి రుతుపవనాలు 4 రోజుల్లో బంగాళాఖాతంలోకి ప్రవేశించనున్నాయి. పలు చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే సూచనలు ఉన్నాయన్నారు. తెలంగాణలోని 12 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, 20 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఈ అకాల వర్షం మరొకసారి అన్నదాతలకు కన్నీళ్లను మిగిల్చింది. రైట్గా దీనికి సంబంధించి మరిన్ని పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
హిమబిందు, తెలంగాణలో వింత వాతావరణ పరిస్థితులు అయితే చోటు చేసుకుంటున్నాయి. పగటిపూట గరిష్ట స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతుండగా సాయంత్రం వేళల్లో ఎక్కడికక్కడ ఉరుములు మెరుపులతో కూడినటువంటి వడగండ్ల వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ క్రమంలో వర్షాలు నైరుతి ఋతుపవనాలపై అయితే ఇటు వాతావరణ శాఖనైతే కీలక అప్డేట్ అయితే చేసింది. తూర్పు బీహార్ మరియు ఇతర దాని పరిసర ప్రాంతాల్లోని సబ్ హిమాలయ, పశ్చిమ బెంగాల్ ప్రాంతంలోని ఉపరితల ఆవర్తం నుండి జార్ఖండ్, విదర్భ, తెలంగాణ మీదుగా ఉత్తర రాయలసీమ వరకు సగటు సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి కొనసాగుతుందనేసి వాతావరణ శాఖనైతే తెలిపింది. ఈ ప్రభావంతో రానున్న 4 రోజుల పాటు నైరుతి ఋతుపవనాలు మరింత పురోగమించి దక్షిణ అరేబియా సముద్రం, మాల్దీవుల మీదుగా ఇటు దక్షిణ బంగాళాఖాతంలోని మరిన్ని ప్రాంతాలు పూర్తి స్థాయిలో అండమాన్ నికోబార్ దీవులు, అండమాన్ సముద్రంలో మిగిలిన ప్రాంతం మధ్య ఏర్పడే ద్రోణి ప్రభావంతో పాటు ఋతుపవనాల ప్రభావంతో రాష్ట్రంలో 3 నుంచి 4 రోజుల పాటు భారీగా వర్షాలు కురుస్తాయంటూ కూడా వాతావరణ శాఖనైతే తెలుపుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. తెలంగాణలోని ఆదిలాబాద్, కొమరంభీం, నిర్మల్, నిజామాబాద్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, వనపర్తి, నారాయణపేట, ఇటు జోగులాంబ గద్వాల జిల్లాలో ఎక్కడికక్కడ ఉరుములు మెరుపులతో కూడినటువంటి 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వడగళ్ల వర్షాలు కురిసే అవకాశం ఉంది అంటూ కూడా వాతావరణ శాఖనైతే తెలిపిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికే తెలంగాణలోని 12 జిల్లాలకైతే వాతావరణ శాఖ అధికారులు ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేశారు. ఈ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన జిల్లాల్లో మంచిర్యాల, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబ్నగర్, వరంగల్, హన్మకొండ, జనగామ, సిద్దిపేట, యాదాద్రి, భువనగిరి జిల్లాలు అయితే ఉన్నాయి. ఈ జిల్లాల్లో 30 నుంచి 40 కిలోమీటర్ల మేర వేగంతో కూడినటువంటి వర్షాలు, వడగళ్ల వర్షం కురిసే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అయితే తెలిపింది. మరో 20 జిల్లాలకైతే పూర్తి స్థాయిలో ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. అయితే దాదాపుగా నిన్నటి నుంచి ఏదైతే వాతావరణంలో ఏర్పాటు చేసుకున్న మార్పులతో పాటు ఋతుపవనాల రాకతోటైతే పూర్తిగా ఉమ్మడి ఇటు హన్మకొండ జిల్లాలో కావచ్చు, ఆదిలాబాద్ జిల్లాలోనైతే ఉదయం వేళ కురిసినటువంటి అకాల వర్షంతో అయితే కొనుగోలు కేంద్రాల్లో ఉన్నటువంటి పూర్తి స్థాయిలోనూ ధాన్యం తడవడంతో అయితే రైతులైతే ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. తాము దాదాపుగా కొనుగోలు కేంద్రాలకు 20 రోజుల క్రితం ఇటు ధాన్యాన్ని తీసుకొచ్చినప్పటికీ కూడా సకాలంలో కొనుగోలు చేయకపోవడంతో పూర్తి స్థాయిలో ధాన్యం తడిసిందంటూ కూడా రైతులైతే ఆందోళన చెందుతూ రోడ్లపై బైఠాయించి తమ నిరసనలు తెలిపిన సందర్భాలు అయితే చూసాం. అయితే రైతుల వద్ద నుంచి అయితే ఒకే డిమాండ్ వినిపిస్తుంది, ఖచ్చితంగా తడిసినటువంటి ప్రతి ఒక్క ధాన్యం గింజను కొనాలి. అంతేకాకుండా ఈ తారు పేరుతో పాటు అధికంగా ఇటు 2 నుంచి 6 కిలోలు బరువుతోటి ఎక్కువ మొత్తంలో జోకుతూ రైతులనైతే నష్టపోయే దిశగానైతే అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. అటువంటి చర్యలు మానుకొని ఖచ్చితంగా ప్రతి ఒక్క గింజను కొనుగోలు చేయడంతో పాటు 40 కిలోల మేరకు మాత్రమే కొనుగోలు చేయాలంటూ కూడా రైతుల నుంచి అయితే డిమాండ్ అయితే వినిపిస్తుంది. మరోవైపు మరో 3 నుంచి 4 రోజుల పాటు వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ కీలక అప్డేట్ చేసిన నేపథ్యంలో అయితే రైతులైతే ఆందోళన చేస్తున్నారు. కొనుగోలు కేంద్రాల్లో సరిపడా టార్పాలిన్ కవర్లు లేకపోవడం, మేము బయట నుంచి కవర్స్ తీసుకొచ్చినా కూడా సకాలంలో అందకపోవడంతో కూడా పూర్తి స్థాయిలో ఇబ్బంది పడుతున్నాం. ధాన్యం తడవడంతో పాటు ఇటు కాంటా వేసినటువంటి బస్తాలు కూడా తరిస్తున్నాయంటూ కూడా రైతులైతే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికే ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి అధికారులు కూడా కొనుగోలు సెంటర్ నిర్వాహకులకు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక్కడ కూడా రైతులు ఇబ్బంది పడకుండా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలి, సత్వరమే కొనుగోలు చేయాలంటూ కూడా చెప్తున్నారు.
ఎస్, అంటే శ్రీనివాస్ అంటే గడిచిన 4-5 రోజుల్లో మనం చూస్తాము అన్నదాత ఎంత ఆవేదన చెందాడంటే కల్లాల ఆరబోసిన ధాన్యం కూడా చాలా వరకు తడిసి నానిపోయిన పరిస్థితి. అలాగే అంటే కేంద్రాల నుంచి కూడా తరలించడానికి లారీలు కూడా సరైన సదుపాయం లేదు అని చెప్తే ఇప్పుడు ఐఎండీ కూడా ఒక అలర్ట్ ఇచ్చింది, ఒక 4-5 రోజుల పాటు ఈ వర్షాలు కొనసాగే అవకాశం ఉందని. మరి నేపథ్యంలో అధికారులు ఏమైనా కూడా చర్యలు చేపట్టే అవకాశం ఉందా? ఇప్పటికే అన్నదాత చాలా వరకు రిక్వెస్ట్ చేస్తుంది, ఎలా అయినా కూడా తడిసిన ధాన్యాన్ని కొనవాలి, మద్దతు ధర రావాలని చెప్తున్న నేపథ్యంలో మరి అధికారుల నుంచి ఎట్లాంటి స్పందన వస్తుంది?
సీమ బిందు, ఇక్కడ ప్రధానంగా రైతుల నుంచి అయితే ఒకే డిమాండ్ వినిపిస్తుంది. తాము ఆరుగాలం కష్టపడి పండించినటువంటి ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు సకాలంలో తీసుకొచ్చినప్పటికీ కూడా కొనుగోలు సెంటర్ నిర్వాహకులు ఇటు తాలు ఉందంటూ కూడా దాదాపు ఒక 10 రోజుల పాటు అయితే తాత్సారం అయితే చేశారు. ఇటు తాలు పేరుతోటి 2 నుంచి 3 కిలోలు కటింగ్ చేస్తున్నారంటూ కూడా రైతులైతే ఆందోళన చేసిన సందర్భాలను అయితే మనం చూసాం. అయితే ఈ నేపథ్యంలో కొనుగోళ్లు మాత్రం సక్రమంగా జరగలేదు. మరోవైపు గత ప్రభుత్వంలో తాళ్ళు ఉన్నా ఏ రకంగా ఉన్నా కూడా 41 నుంచి 42 కిలోలు ఒక బస్తాకు తీసుకుంటూ కూడా ఇటు కాంటా వేసిన సందర్భాలు అయితే ఉన్నాయి. అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రం పూర్తి స్థాయిలో తాళ్ళు ఉంటే అసలు కొనుగోలు చేయకపోవడం, ఒకవేళ తాలుతో ఉన్నటువంటి ధాన్యాన్ని కనుక రైస్ మిల్లులకు పంపిస్తే రైస్ మిల్లుల యాజమాన్యాలు ఒక్కో లారీకి 15 బస్తాలు కటింగ్ చేయడం.